నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. Pataso దర్శకుడిగా పరిచయమైన అనిల్ రావిపూడి తన మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని ఆ తర్వాత వరుస హిట్స్ తో ముందుకు దూసుకు వెళ్తున్నాడు. అతని సినిమాల్లోని కామెడీ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటుందని ఇప్పటి వరకు అతని నుంచి వచ్చిన సినిమాలు ప్రూవ్ చేశాయి. ఈ ఏడాది సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరో బ్లాక్ బస్టర్ ను తన ఖాతాలో వేసుకున్నాడు. అతని నెక్స్ట్ ప్రాజెక్ట్ మెగాస్టార్ చిరంజీవితో చేస్తున్న విషయం తెలిసిందే. ఇక చిరంజీవి కామెడీ టైమింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన నటనతో, ఫైట్స్ తో మాస్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకునే చిరంజీవి కామెడీతో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరిస్తారు. ఈ విషయం అనేక సినిమాల ద్వారా ప్రూవ్ అయింది. మరి వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా అంటే ప్రేక్షకులకు నవ్వుల పండగే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి చేస్తున్న విశ్వంభర షూటింగ్ పూర్తయింది. దీంతో నెక్స్ట్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టారు చిరు. అందుకే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ ను స్టార్ట్ చేశాడు. అనిల్ రావిపూడి మేకింగ్ విషయంలో చాలా ఫాస్ట్ గా ఉంటాడని అందరికీ తెలుసు. గతంలో మహేష్ తో చేసిన సరిలేరు నీకెవ్వరు చిత్రాన్ని రికార్డు సమయంలో పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇప్పటి వరకు మహేష్ సినిమాను అంత త్వరగా పూర్తి చేసిన దర్శకుడు మరొకరు లేరు అంటే అతిశయోక్తి కాదు. అలాగే ఎఫ్ త్రీ చిత్రాన్ని కూడా అంతే స్పీడ్ తో పూర్తి చేశారు. మెగాస్టార్ అనిల్ కాంబినేషన్ లో రూపొందే సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. సాధారణంగా ఏ డైరెక్టర్ అయినా మొదట స్క్రిప్ట్ ని ఫైనల్ చేసుకున్న తర్వాత పాటల రికార్డింగ్ మీద దృష్టి పెడతారు. కానీ దానికి భిన్నంగా ఓవైపు స్క్రిప్ట్ వర్క్ జరుగుతుండగానే భీమ్స్ తో నాలుగు పాటలు కంపోజ్ చేయించారు. సినిమా స్టార్ట్ అవ్వక ముందే ఇంత ఫాస్ట్ గా ఉన్నాడంటే షూటింగ్ స్టార్ట్ అయితే యూనిట్ మెంబర్స్ ని పరుగులు పెట్టించడం ఖాయం అంటున్నారు. ఇదిలా ఉంటే సంక్రాంతికి బ్లాక్ బస్టర్ సాధించిన ఘనత చిరంజీవికి ఉంది. అలాగే డైరెక్టర్ గా అనిల్ కి కూడా నాలుగు సంక్రాంతి విజయాలు అందుకున్నాడు. ఇప్పుడు మరోసారి సంక్రాంతి పైనే కన్నేశాడు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి సినిమాలను రిలీజ్ చేస్తామని కాన్ఫిడెన్స్ తో చెబుతున్నారు. ఈ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ ఆల్రెడీ పూర్తయింది. తాజాగా సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకొని స్క్రిప్ట్ ను స్వామివారి సన్నిధిలో ఉంచి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు అనిల్. సంక్రాంతి కానుకగా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నంలో ఉన్నట్టు ఆయన మాటల ద్వారా తెలిసింది. సంక్రాంతికి విడుదల చేసిన అనిల్ సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ అదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. అనిల్ అనుకున్నట్టుగానే అన్నీ జరిగితే మెగాస్టార్ చిరంజీవి సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలోకి దింపే అవకాశం ఉంది.